来，这边。

Thank <laughs> you. پھل i p h o n I <laughs> 哪里？忙啊，忙不忙？ ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది ఎసైంట్ ల్యాండ్లు గాని జమీందారీ ల్యాండ్లు గాని ఎటువంటి పట్టా లేకుండా మీ శిస్తులో మీద ఉండి మీరు ఆధీనంలో ఉన్నటువంటి భూములకు కానీ సర్వే చేసి మీకు పట్టా ఇచ్చేటువంటి కార్యక్రమం పూర్తి హక్కులతో పది సంవత్సరాల నుంచి కనుక మీరు దాంట్లో వ్యవసాయం చేస్తూ ఉంటే దాన్ని పట్టాభూమిగా పరిగణిస్తూ దాన్ని అమ్ముకునే హక్కు అన్ని హక్కులు కూడా తో కలిపి మీకు ఇచ్చేటువంటి కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటానని చెప్పి మేనిఫెస్టోలో చెప్పారు చంద్రబాబు నాయుడు చేసినటువంటి మేనిఫెస్టో సూపర్ సిక్స్ అని చెబుతున్నాడు నిరుద్యోగ వృత్తి గతంలో రెండు వేల పద్నాలుగులో చెప్పింది ఆయన అప్పుడు ఇవ్వల అదే విధంగా మూడు సిలిండర్లు ఇస్తానని రెండు వేల పద్నాలుగులో లో చెప్పాడు మళ్ళీ ఇప్పుడు చెబుతున్నాడు అప్పుడు ఇవ్వల ఇప్పుడు ఇవ్వల అదే విధంగా నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానని చెబుతున్నాడు ఆయన హయాంలో ముప్పై నాలుగు లక్షల మంది పెన్షన్ ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారు అరవై ఆరు లక్షల ముప్పై నాలుగు వేల మందికి ఇస్తున్నాడు ఉన్నటువంటి పెన్షన్లు కూడా పీకేసి దానికి సగం పీకేసి సగం మందికే నాలుగు వేలు ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తాడు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకునేటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి మాటని ఎన్నికలైపోగానే మర్చిపోయేటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు కాబట్టి ఎంత మంది కలిసి వచ్చినా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి విజయాన్ని ఆపటం వీళ్ళ వల్ల కాదు ఈ గుడివాడ వీళ్ళ వల్ల కాదు ఈ గుడివాడ నియోజకవర్గంలో ఇది ఒక ప్రయోగశాల గుడివాడలో నన్ను ఓడించాలి నన్ను ఓడించాలంటే మా రాయ వెంకటేశ్వర వారిని ఇన్ఛార్జిగా పెడతారు పెట్టి ఎన్నికలు ఇంకా మూడు నెలలు ఉండేదాకా ఆయనే ఉంటాడు ఇన్ఛార్జి ఆయనే పాపం కాలు కుంటి కాలు వేసుకుని కుండుకుంటా కుండుకుంటా ఈడ్చుకుంటూ ఈడ్చుకుంటా మొత్తం గాసేంచేంతా తిరుగుతాడు ఏ చేస్తా పోటీ చేస్తా అని తర్వాత నువ్వు పనికి రావలేరా బాబు అని చెప్పి ఆళ్ళ నాయకులే ఆయన పక్కన పెట్టి విజయవాడ నుంచి అమెరికా నుంచి ఎవడో ఒకడునో బఫూన్ కానీ తీసుకొస్తారు తీసుకొచ్చి పోటీ పెడతారు పోటీ పెట్టగానే ఈ నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలల్లో మా రాజ గారు ఖర్చు పెట్టిన ఖర్చు లిస్ట్ అంతా రాసి వాళ్ళకి ఇస్తాడు నేను హాల్టింగ్ అధ్యక్షుడిగా ఇక్కడ హాల్టింగ్ ఇన్ఛార్జ్ నేను ఇంత డబ్బు ఖర్చు పెట్టాను నా పరిస్థితి ఏంటని చెప్పి వాళ్ళు సెటిల్ చేస్తారు ఆ సెటిల్ చేయగానే ఆయన తీసుకుని ఇంకా బాయ్ వర్క్ మొదలు మొదలెడతాడు మూడు నెలలు నాని నీకు టైం దగ్గరకు వచ్చింది నేను వేసేస్తా రోజులు లెక్కెట్టు నలభై ఐదు రోజులు లెక్కెట్టు ముప్పై ఐదు రోజులు లెక్కెట్టు పద్నాలుగు రోజులు లెక్కెట్టు అని ఈ సొల్లు కబుర్లు చూపుతా తిరుగుతాడు రాయణ ఏంటంటే ఆయనకు ఆ కర్మ పట్టింది రెండు వేల నాలుగులో ఆయన శాసనసభ్యుడిగా ఉండగా తొమ్మిదిలో పద్నాలుగు తొమ్మిదిలో శాసనసభ్యుడు తొంభై తొమ్మిదిలో వాళ్ళ అన్న చనిపోతే ఆయన శాసనసభ్యుడు అయితే నాలుగులో నేను సీటు తెచ్చుకుని ఆయన కాదని నేను గెలిచాను ఆయన నాకు మీద ఈర్ష్య ద్వేషం అసూయ ఎందుకంటే నేను ఆయన కన్నా పదిహేను వేలు చిన్న నాలుగు సార్లు గెలిచాను ఎట్టి పరిస్థితులు నేను ఓడించాలని చెప్పి ఆయన కంకణం కట్టుకుని ఆ వచ్చినటువంటి అమెరికా బఫూనికి బాయ్ లాగా వెనకాల ఈ లక్ష్మీనరసింహపురం గ్రామంతో నాకు ముప్పై ఆరు సంబంధం ఇక్కడ ఉన్నటువంటి ప్రతి వ్యక్తిని కూడా పేరు పేరున పలకరించగలిగినటువంటి శక్తి నాకుంది ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు పూర్తిగా నాకు తెలిసినటువంటి వ్యక్తిని ఇక్కడ మీతో ఏ టైంలో వచ్చినా ఎవరు వచ్చినా ఎక్కడికి వచ్చినా కూడా మీకోసం నిలబడేటువంటి వ్యక్తిని కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మీ కుటుంబాలు బాగుండాలని చెప్పి మీ పిల్లలు మంచిగా చదువుకోవాలని చెప్పి నాడు నేడులో స్కూల్స్ ను ఆధునీకరణ చేసి ఫుడ్ కానించి బట్టలు కానించి బూట్లు కానించి ఇంగ్లీష్ మీడియం కానించి అన్ని ఒక తండ్రిలాగా చూసి మీ గ్రామాల్లో ఉన్నటువంటి మీ పిల్లల్ని ఇంగ్లీష్ మీడియంలో చదివించాలని తపన పడుతున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అదేవిధంగా ఆరోగ్యశ్రీ ద్వారా మీకు ఏ రకమైనటువంటి ఆరోగ్య సమస్య వచ్చినా కూడా లక్షల ఖర్చు అయినా కూడా ప్రభుత్వం భరించి మీకు ఏ చిన్న ఆర్థిక ఇబ్బంది లేకుండా మిమ్మల్ని కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి కావచ్చు ఆసరా కావచ్చు చేయూత కావచ్చు విద్యాదేవన్ కావచ్చు వసద్దీవిని కావచ్చు ఏదో రకంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుపేద కుటుంబాలకు ఆర్థికంగా సహాయం చేయాలని చెప్పి తపన పడుతున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు ఒక వ్యక్తి ఒక రాజకీయ పార్టీని స్థాపించి అధికారంలోకి వచ్చి తండ్రి పేరు చెప్పి నా తండ్రిలాగా అధికారాన్ని మీరు ఇస్తే గనక మీకోసం పనిచేస్తానని చెప్పి నీతితో నిబంధతతో ఎంతమంది కలిసి వచ్చినా రాజకీయ ప్రయోజనాలు ఆశించకుండా ఎన్నికల మేనిఫెస్టోలో సూపర్ సిక్స్ సూపర్ నైన్ అని పెట్టి కాని హామీలు వాళ్ళు ఇస్తున్నా కూడా చెప్పగలిగిందే చేయగలిగిందే చెప్తానని చెప్పి దమ్ముగా ఈరోజు ఈ గ్రామం తీసుకుందాం ఒక విలేజ్ సెక్రటరీ ఉండేవాడు రెండు మూడు గ్రామాలకు కలిపి ఇద్దరు ఈ గ్రామంలో అటెండర్లు ఉండేవారు పంచాయతీ ఆఫీసులో ఈరోజు ఈ గ్రామంలో విలేజ్ సెక్రటరీ నిర్మాణం చేసి పది మంది ఎంప్లాయీస్ మీ దగ్గర పెట్టి మీకు మరి ఎంతమంది ఉన్నారు వాలంటీర్లు గ్రామంలో పంతొమ్మిది మంది వాలంటీర్లను పెట్టి ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి ప్రతి కార్యక్రమాన్ని మీకు అందిస్తున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు తప్పకుండా మీ రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు మీద పార్లమెంటుకి అసెంబ్లీకి ముద్రించి మరి చంద్రశేఖర్ గారిని పార్లమెంట్ సభ్యులుగా నన్ను శాసనసభ్యుడిగా గెలిపించాలని చెప్పి మిమ్మల్ని చేతులు జోడించి వేడుకుంటూ సెలవు తీసుకున్నాను